అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు నిద్రలేవగానే పొరపాటున కనుక ఒక 4 పనులు చేసినట్లయితే జీవితాంతము దరిద్రం వెంటాడుతూనే ఉంటుంది. అందువలన ప్రతిరోజు మనం నిద్రలేవగానే ఆ 4 పనులు చేయకుండా చూసుకోవాలి. నిద్రలేచిన వెంటనే మనం ఏ పనులైతే చేయకూడదో, ఏ పనులు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పొద్దున్నే నిద్రలేవగానే మనం ఏ పనులు చేయకూడదో, ఏ పనులు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు, మనము ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో వ్రతాలు చేస్తున్నాము, మనకు మాత్రమే ఎందుకు ఇలా అవుతుంది, మనం ఎంత కష్టపడ్డా కూడా ఎందుకు ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నాయి, ఇలా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఇవన్నీ పాటించకపోయినా వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మనకే ఎందుకు భగవంతుడు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు అని కూడా చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు పూర్వజన్మలో ఏవైనా పుణ్యాలు చేసుకుంటే ఈ జన్మలో అనుభవించటానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ఆ జన్మఫలం అనేది వీళ్ళిప్పుడు ఎన్ని తప్పులు చేసినా కూడా గత జన్మ పుణ్యం వల్ల నశిస్తాయి. మనం తెలిసి చేసే తప్పులు కొన్ని, తెలియక చేసే తప్పుల వలన కొన్ని ఆర్థిక సమస్యలను మనం అనుభవిస్తూ ఉంటాము. ఉదయము 3:30 నుంచి 5:30 లోపు అంటే బ్రహ్మముహూర్తములో దాంపత్య సుఖం అనేది అనుభవించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పు చేయకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఈ తప్పు కనుక చేశామంటే తప్పకుండా దారిద్ర్యం అనేది చోటు చేసుకుంటుంది. ఈ విషయం చెప్పటంలో ఎలాంటి సందేహమూ లేదని శాస్త్రాల్లో చెప్పబడింది. బ్రహ్మముహూర్తంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఈ సమయం అనేది పూజ జపము చేసుకోవటానికి అనువైన సమయంగా చెప్పబడింది. బ్రహ్మముహూర్తంలో చేసే పూజ వలన తప్పకుండా దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనము నిద్రలేచిన వెంటనే మన ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. కొంతమంది తినటానికే పుట్టినట్లు బ్రష్ కూడా చేసుకోకుండా ఏదో ఒకటి తింటూ తాగటం చేస్తూ ఉంటారు. ఇలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఉదయం నిద్రలేచిన వెంటనే ఎవరైనా పోట్లాడుకోవటము, కుక్కలు తగులాడుకోవటం లాంటి వాటిని చూడకూడదు. లక్ష్మీ కటాక్షం కోసము నిద్రలేచిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా 4 పనులు చేయాలి. అయితే ప్రతి ఒక్కరూ గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఏదైనా సరే మనము అనుకున్నది జరగదు, అలాగే మనం అనుకున్నది జరగకుండా ఆగదు. మనం చేసే కొన్ని పనుల వలన మనకు కొన్ని మంచి ఫలితాలు వస్తాయి. ఉదయం లేచిన వెంటనే మనం మన అరచేతులను నమస్కార భంగిమలో ఉంచి ఈ మంత్రాన్ని తప్పకుండా చదువుకోవాలి. కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరీ, ప్రభాతే కరదర్శనం. మన చేతుల మొదట్లో లక్ష్మీదేవి, చేతి మధ్య భాగంలో సరస్వతి, చేతి మూలాల్లో గౌరీదేవి ఉంటారు. అందుకే మనం నిద్రలేచిన వెంటనే ముందుగా అరచేతులను చూసుకున్న తర్వాతే ఇంకెవరినైనా చూడాలి. ఇలా చేయటం వల్ల ఆ రోజంతా కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. నిద్రలేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేసుకోవాలి.
అమ్మా భూమాత, నీ మీద కాళ్ళు మోపవలసిన అవసరం ఏర్పడింది, అందువలన మమ్మల్ని క్షమించు అని చెప్పి ఆ తర్వాతే కాళ్ళు భూమి మీద పెట్టాలి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వారి దగ్గర ముందుగా ఆశీర్వాదం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యం అనేది తప్పకుండా సమర్పించాలి. మనకు ప్రత్యక్ష దైవము సూర్యుడు. అందువలన సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించటం వల్ల అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడవచ్చు. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకుంటే చాలు, సూర్యనారాయణుడు ప్రీతి చెంది కరుణాకటాక్షాలను మనపై తప్పకుండా కురిపిస్తాడు. అందువలన ప్రతి ఒక్కరూ నిద్రలేచిన వెంటనే ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను తెలుసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.